నేటి వాగ్దానము హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం. దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసినది. ఇశ్రాయేలు దేవుని వదిలి దిక్కుమాలిన జీవితం జీవించుటను బట్టి దేవుడు నా జనులు బహుగా వ్యభిచరించి ఉన్నారు అని సంబోధిస్తాడు. ఇశ్రాయేలు పశ్చాత్తాపం తర్వాత దేవుడు ఇశ్రాయేలును తనకు సొత్తైన ప్రజలుగా ప్రధానం చేసుకుంటానంటున్నాడు. ఎప్పుడంటే కేవలము నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యముల వలనను నేను ప్రధానం చేసుకుందును అని అంటాడు. నిజమే, మనల్ని కూడా యేసయ్య మన పాపం నుంచి విమోచించాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం ప్రకారంగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఈ లేఖనాలు మనలో, మన జీవితాలలో నెరవేరినవి. క్రీస్తు మన పాపముల నుండి, అంధకారం నుండి మనల్ని విమోచించి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించి తన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు. హల్లెలూయా! దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మనము తన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, ఆయన మన విభుడు, మన ప్రాణ ప్రియుడు. ఆయన తీర్పులను బట్టి ఆయన న్యాయ విధులను బట్టి సంతోషించి ఆయనను మనము నిత్యము మహిమపరచుదుముగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఇంకనూ పాపులమై ఉండగా నీవు మా కొరకు కలువరి యాగము సిలువలో నీ ప్రశస్తమైన రక్తము కార్చి మమ్ములందరినీ విమోచించినందుకై వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.